నమస్తే. జల్ జంగల్ జమీన్ అని చెప్పేసి ఇక్కడ ఆదివాసుల నినాదం. ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు మొత్తం కూడా అడవులలో పట్టుకొని అడవులలోనే వాళ్ళ జీవన విధానం ఉంటుంది, అడవులలోనే జీవించడం జరుగుతుంది. వాళ్ళు ఒకప్పుడు ఇప్పటికి కూడా పాత పద్ధతులనే పాత ఆచారాలనే పట్టు పాటిస్తూ ఉన్నటువంటి వ్యక్తిత్వం ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసి బిడ్డలది. అయితే ఈ మధ్యన ఈ మధ్యన మనం చూస్తున్నటువంటి పరిస్థితులు తెలంగాణలో గతంలో ఎన్కౌంటర్ అంటే మావోలు గతంలో ఉంటే ఏరువేసే విధంగా అక్కడ ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ మొత్తం కూడా పనిచేసి ఇక్కడికి వచ్చి తెలంగాణలో ఆంధ్ర ఇక్కడ ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో మొత్తాన్ని నక్సల్స్ ఏరేసే ప్రయత్నాన్ని పోలీసులు చేస్తున్నారు. వరుసగా ఎన్కౌంటర్ జరుగుతున్నాయి. ఇంకో విషయం ఏంటంటే ఈ ఎన్కౌంటర్ల నేపథ్యంలోనే ఆదివాసులు ఇక్కడ ఉన్నటువంటి గోండులు కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి కోయలు కావచ్చు, గుత్తి కోయలు కావచ్చు, చాలా తెగలు చాలా తెగలు ఇక్కడ ఉన్నటువంటి అమాయక ప్రజల్ని చంపేసి ఇక్కడ ఉన్నటువంటి వారిని నక్సల్స్గా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆ సంపదను మొత్తం దోచుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ అమిత్ షా కావచ్చు, కే మోడీ కూడా ఈ కుట్రలు చేస్తున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్ర ప్రజా సంఘాలు, ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు బలంగా ఆరోపించడం జరిగింది. దాదాపుగా ఈ సంవత్సరంలో మూడు వందల పైగా మూడు వందల పైగా నాలుగు వందల పైగా మావోయిస్టులని భద్ర భద్రతా దళాలు మట్టుబెట్టడం జరిగింది. అటు అటే అటువైపు ఎన్నడూ గత చరిత్ర మొత్తం తిరిగి చూసుకున్నా కూడా మావోయిస్టులకు పెద్ద దెబ్బ లాంటిది ఇది. ఎందుకంటే మూడు వందల యాభైకి పైగా నక్సల్స్ని ఏరువేత ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగులో చేయడం జరిగింది. అది మావోలకు మర్చిపోని సంవత్సరంగా చే మర్చిపోని సంవత్సరంగా మిగిలింది. ఎట్ ఏ టైం నిన్న రీసెంట్గా ఒక ఎనిమిది మంది బీజ మన బీజాపూర్ సంబంధించినటువంటి అడవులలో తుక్రు అనుకుంటా, తుక్రు అడవులలో ఎనిమిది మంది జవాన్లను కూడా పుట్టన పెట్టుకుంది మావోయిస్టులు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇక్కడ ఆదివాసులు పోలీసులు కావచ్చు అండ్ ఆదివాసుల వాళ్ళ నక్సల్స్ కావచ్చు, వీళ్ళిద్దరి మధ్యలో మాత్రం ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు, గోండులు, కోయలు, ఇక్కడ ఉన్నటువంటి అడవి బిడ్డలు మొత్తం కూడా వాళ్ళ ప్రాణాలు పోయే కోల్పోయే ప్రయత్నం జరుగుతుంది. నిజంగా మనం ఇవాళ పోయినాం బస్తర్ జిల్లాలో చెప్పేసి బస్తర్ జిల్లా హెడ్ క్వార్టర్కి పోయి ఇక్కడ ఏం జరుగుతున్నదని రిపోర్ట్ ఇచ్చే ప్రయత్నం చేస్తే చేస్తే ఇక్కడ ఉన్నటువంటి సిఆర్ఎఫ్ సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, అదేవిధంగా భూపాలపట్నం పోలీసులు కూడా చాలా అప్ మర్యాదగా, అంటే మర్యాద లేకుండా ఒక తెలుగువాడిగా నేను వచ్చినందుకు మర్యాద లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడి మనల్ని వెనకకు పంపించడం జరిగింది. అంటే మనం ఇంత చదువుకొని ప పది మందిలో తిరిగి సోషల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్ళ మీదనే ఈ విధంగా నిర్బంధం ఉందంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసుల మీద ఏ విధంగా నిర్బంధం ఉందో మనం చూడవచ్చు. సరే, ఎవరు ఏమైనప్పటికీ ఎవరు ఏదైనప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసుల్ని ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్లు వేధిస్తున్నారు అనేది మాత్రం ముమ్మాటికి నిజము, అందులో డౌటే లేదు. చాలా సంఘటనలు ఉన్నాయి. ఆ ముఖేష్ చంద్రాకర్ ఒక విషయం తీసుకొచ్చిండు బయటికి, అక్కడ ఉన్నటువంటి రాకెట్ల వల్ల సెల్ సెల్లింగ్ ద్వారా, మోటార్ సెల్లింగ్ ద్వారా ఒక ఇద్దరు బాలురు మరణించడం జరిగింది. ఇప్పటికీ ఆ సిబిఐ కేసు కేసు ఇంకా కొనసాగుతూనే ఉంది. సో అంటే పోలీసుల వల్ల కొంతమంది ఆదివాసులు, అమాయక ఆదివాసుల్ని తీసుకెళ్ళి అక్కడ అడవులలో చంపేసి దానికోసం అంటే వీళ్ళు మిస్టేక్లో చంపారో తెలియదు, లేకపోతే ఏదైనా ఉద్దేశపూర్వకంగా చంపారో తెలియదు, కానీ ఏదో ఒక రూపంలో కొంతమంది చంపే చంపేయడం వల్ల అక్కడ మళ్ళీ వాళ్ళకు మావోయిస్టులు అని ఒక రంగుని పులుముతున్నారని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు చెప్పడం జరుగుతుంది. రెండో విషయం ఏంటంటే ఇక్కడ మా మా మావోయిస్టులు ఏం తక్కువ తినలేదు. మావోయిస్టులు కూడా పేదోళ్ళని ఇన్ఫార్మర్ల నెపంతో, పోలీసుల ఇన్ఫార్మర్ల నెపంతో ఇక్కడ ఉన్నటువంటి పోలీసులను, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళని కొంతమంది అమాయక యువకులను కూడా మావోయిస్టులు బలి తీసుకున్నారు. ఈ మావోయిస్టులు, పోలీసులు, ఈ రాజకీయ నేతల మధ్యలో చాలామంది అమాయకులు బలైనారు. అటువైపు మావోయిస్టులను రూమర్ పెట్టుకుని వాళ్ళు చనిపోవడం జరిగింది, ఇటువైపు పోలీసు ఇన్ఫార్మర్లు అని చెప్పేసి వీళ్ళు చనిపోవడం జరిగింది. ఏదేమైనప్పటికీ మాత్రం ఇక్కడ ఉన్నటువంటి బస్తర్ జిల్లా సంబంధించినటువంటి ఆదివాసుల ఆదివాసుల హక్కుగా మారే ఈ బస్తర్ జిల్లా ఈ అడవులు మాత్రం అడవులలో దద్దరిల్లుతున్నాయి, మో కాల్పుల మోతలు దద్ద దద్దరిల్లుతున్నాయి, రక్త మడుగులు ఏర్లై పారుతున్నటువంటి పరిస్థితి మనకు కనపడుతుంది. ఎంటైర్ ఈ ఆదివా ఇక్కడ ఈ అడవులలో ఎప్పుడు ఎప్పుడు ఏ మరణ హోమం వినిపిస్తుందో, ఎవరు చనిపోతారో, ఎవరు ఎవరికి ఏమవుతుందో అని చెప్పేసి వరుసగా ఈ కాల్పులు ఎన్కౌంటర్ నేపథ్యంలో పోలీసులు చనిపోతారా లేకపోతే ఇంకోళ్ళు చనిపోతారా అని చెప్పేసి వరుసగా రక్తపాతం నిర్ రక్తపాతంగా ఏర్లై పారే విధంగా ఇక్కడ ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి. సో మీ వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది పోలీసు పోలీస్ ఆఫీసర్లు ఓవర్ చేయడం వల్ల కొంతమంది గతంలో నిజంగా పోలీస్ ఆఫీసర్లు కొంతమంది ఆదివాసుల మహిళల మీద కూడా రేపులు గురి చేయడం, అదేవిధంగా వేధింపులు గురి చేయడం జరిగింది. సో అందుకనే క్రెడిబిలిటీ పోలీసుల మీద క్రెడిబిలిటీ లేదని చెప్పేసి కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసులు చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకోవైపు కొంతమంది పోలీస్ ఆఫీసర్లు కూడా ఇందిరా కళ్యాణ్ లాంటి గొప్ప ఆఫీసర్లు చాలా పేదవాళ్ళకు సాయం చేసిండు, ఆదివాసులకు అన్నం ముద్దగా మిగిలిండు, ఇంకా ఇంకా కొంతమంది తెలుగు ఆఫీసర్లు కూడా ఆ విధంగా మంచి యాక్టివిటీస్ చేసి ఇక్కడ ప్రజల మన్నలను పొందిరని చెప్పేసి ఇంకోవైపు కూడా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి మాత్రం చాలా ఉద్రిక్తంగా ఉన్నది, చాలా భయం భయాందోళనకరంగా ఉన్నది. మావోయిస్టులను ఏరివేత ఏరివేతల నేపథ్యంలో చాలామంది అమాయకుల్ని మాత్రం ఇక్కడ పొట్టన పెట్టుకుంటున్నట్టు మనకు కనపడుతున్నది. నేను స్వయంగా చూసినటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపుగా కిలోమీటర్కు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది సిఆర్పిఎఫ్ జవాన్లను పెట్టి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఆదివాసీ బిడ్డల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళ హక్కుల్ని భంగం కలిగించే విధంగా ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా సిఆర్పిఎఫ్ జవాన్లు వెనకబోయే ప్రయత్నం చేయాలి. అమాయకుల్ని బలి తీసుకోకుండా, వాళ్ళని చంపకుండా, వాళ్ళని అమాయకుల్ని బలి తీసుకోకుండా ఆ మాదిరిగా ముందుకెళ్ళే ప్రయత్నం చేయాలి తప్ప ఆదివాసులతోని ఆదివాసులని జీవితాలతో మాత్రం చెలగాడటం ఆడడం బంద్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ బస్తర్ జిల్లాలో ఈ అడవులు వాళ్ళవి, ఈ ఆదివాసులు, ఈ హక్కులు వాళ్ళవి, ఈ భూములు వాళ్ళవి, ఈ ఈ ప్రాంతం వాళ్ళది. కాబట్టి ఇది దీన్ని కొనసాగింపుగా దీనికి వాళ్ళకు పోలీసు సహకారం అందించి వాళ్ళని సహకరించే విధంగా చేయాలి తప్ప వీళ్ళని భయ భయభ్రాంతులు చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ మీద మానభంగాలు చేసి వాళ్ళని ఏదో కొంతమందిని చంపడం వల్ల భయపడి మనం ఇక్కడ ఉన్నటువంటి కొన్ని ఫ్యాక్టరీలు కావచ్చు, కొంతమంది కార్పొరేట్ శక్తుల్ని ఈ అడవుల్ని చేతిలో పెట్టాలని చూ చూస్తే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి వరుసగా ఆదివాసులు చెప్పడం జరుగుతుంది. అట్లాంటి విషయానికి వస్తే వాళ్ళు కూడా వెనుక దగ్గర అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇది ఇక్కడ ఆదివాసులకు సంబంధించినటువంటి బస్తర్కు సంబంధించినటువంటి న్యూస్. ఎప్పటికీ దండకారణ్యంలో ఎప్పుడు ఏం జరుగుతుందని చెప్పేసి వరుసగా భయాందోళనకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నదని చెప్పేసి ఇక్కడ మనకు అర్థమవుతుంది.